హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీకి మరో భారీ షాక్, వాళ్ళందరూ కూడా రాజీనామా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో దిగ్భ్రాంతికరమైన ఓటమికి గురైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక వరుస షాకులు తగులుతున్నాయి. అనేక జిల్లాల్లో పార్టీ ఖాళీ అవుతోంది. బడా నాయకులు సైతం గుడ్ బై చెప్తున్నారు. మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వరుస కట్టి, ఎమ్మెల్సీలు కూడా వరుస కట్టి బయటకు వెళ్ళిపోతున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యుడు పెండెం దొరబాబు పార్టీకి గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఎమ్మెల్సీలు పోతుల సునీత, కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ తమ పదవులకు రాజీనామా చేశారు. అంతకుముందు రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య కూడా వైసీపీని వీడారు. వారు టీడీపీలో చేరడం జరిగింది. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీ వైఎస్ఆర్సీపీకి పెద్ద దిక్కుగా ఉంటూ వచ్చిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసులు, ఈ వైఎస్ఆర్ జిల్లాకు చెందిన మాజీ విప్ సామినేని ఉదయభాను కూడా భారీ షాక్ ఇచ్చారు. పార్టీకి రాజీనామా చేశారు. వాళ్ళిద్దరూ కూడా జనసేన కండువా కప్పుకున్నారు. ఇక గుంటూరు జిల్లాకు చెందిన మరో మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకట రోసయ్య సైతం జగన్ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇక కొద్దిసేపటి కిందటే మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఈ జాబితాలో చేరారు. వైసీపీకి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నానని, దీనివల్ల భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు, వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానంటూ జగన్కి లేఖ రాశారు. దీన్ని ఆమోదించాల్సిందిగా కోరారు. ఇక అవంతి శ్రీనివాస్ రాజీనామా చేసిన కొద్దిసేపటికే భీమవరానికి చెందిన మాజీ శాసనసభ్యుడు గ్రంధి శ్రీనివాస్ కూడా అదే బాట పట్టారు. పార్టీని వీడారు. ఆమోదం కోసం తన రాజీనామా లేఖను పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపించినట్లు తెలుస్తోంది. వ్యక్తిగత కారణాలతోనే ఆయన పార్టీని వీడినట్లు సమాచారం అందుతోంది. ఇక అవంతి శ్రీనివాస్ విషయానికి వస్తే కొంతకాలంగా పార్టీతో అంటిముట్టనట్లుగా ఉంటున్నారు అవంతి శ్రీనివాస్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచి మంత్రి అయిన అవంతి శ్రీనివాస్ వైసీపీ హయాంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. ఇక తాజాగా ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. అయితే అవంతి పార్టీని వీడుతున్నారంటూ చాలా కాలంగా ప్రచారం సాగుతోంది. చివరకు పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమై పార్టీ అధ్యక్షుడికి రాజీనామా లేఖను పంపించారు. అయితే నా వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం వల్ల భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. మీరు ఇచ్చిన అవకాశానికి నా ధన్యవాదాలు. రాజీనామాను ఆమోదించవలసిందిగా కోరుతున్నానంటూ ముత్తంశెట్టి శ్రీనివాసరావు అలియాస్ అవంతి శ్రీనివాస్ తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు.